హాయ్ అండి, సాటర్డే ఎపిసోడ్ ఆల్రెడీ అయిపోయింది కదా, నిన్ననే అయిపోయింది. ఈరోజు సండే ఎపిసోడ్ స్టార్ట్ అవుతుంది కదా. అయితే దివ్వెల మాధురి నేను ఉండను, ఇక ఇంటికి పోతాను బిగ్ బాస్ అని వేడుకుంటుందంట, ఏడుస్తుందంట. మరి పంపిస్తారా పంపారా అంటే పోయే ఛాన్స్ ఉందేమో అనిపిస్తుందంట. అయితే ఈరోజు దివ్యల మాధురికి, రమ్యకి, ఆయుషకి కొన్ని స్ట్రోక్స్ ఉన్నాయి. అవి ఏంటనేది స్టెప్ బై స్టెప్ చెప్తానండి. అయితే ఫస్ట్ ఇది చెప్పే ముందు ఒక్కసారి లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ కూడా చేయండి. అయితే మాధురికి పవర్ ఇమ్యూనిటీ ఉంది కదా, అది ఒక పవర్ అస్త్ర ఇచ్చారు వచ్చి ఇంట్లోకి వచ్చినప్పుడు, అది ఉంచాలా వద్దా అని అక్కడ షోకి వచ్చిన ఆడియన్స్ ఉంటారు కదా, వాళ్ళని అడిగితే వాళ్ళు వద్దు అన్నారంట. ఎందుకంటే దానివల్లనే చాలామంది ఈమె దగ్గర వచ్చి అడిగి అడిగాడు, పెద్ద కంటెంట్ ఏం లేదు అసలు ఈమెకు వద్దు అంటే ఈమె మాటలకి ఈమెకు అది ఉంటే ఇంకా ఎక్కువ అయిపోతుందేమో, త్రూ ఓట్ ద్వారానే ఉండాలి అన్నారంట. ఇంకొకటి నిఖిల్తో దివ్వెల మాధురి పవన్ కళ్యాణ్ గురించి కొన్ని మాటలు మాట్లాడింది కదా. ఫస్ట్ స్ట్రోక్ అదే కిచెన్ గొడవలో వెటకారంగా నువ్వు ఇలా మాట్లాడితే నేను వేరేలా మాట్లాడాల్సి వస్తుంది మేడం అని చెప్పి కళ్యాణ్ అన్నాడు కదా, ఆ వీడియో కూడా చూపించి మాట్లాడంట. కెప్టెన్ చెప్పినప్పుడు ఆయనతో వినవా అమ్మని. నెక్స్ట్ రమ్య మాధురి కలిసి తనుజ గురించి ఈ కళ్యాణ్ చాలా ఎక్కువ చేస్తున్నాడు, ఫస్ట్ రోజే తనుజ మీద వచ్చి చేతులు వేయడం, ఆ అమ్మాయి బాగా లీనియన్స్ ఇచ్చింది, ఆ అమ్మాయి చేపతి ఎట్లా అని కొంచెం బాగా పోక్ చేసి మాట్లాడారు కదా. ఈ వీడియోలు తనూజకు చూపించి మరి క్లాస్ పీకారంట. అంటే తనూజకు కూడా తన గేమ్ ఏందో అర్థమవుతుంది, తనకి ఉన్న ఏదో ఒక చిన్న నెగిటివ్ అనేది ఇక్కడ పూర్తిగా క్లియర్ అయిపోతుంది. తనూజ ఖచ్చితంగా గేమ్ చేంజ్ చేసుకుంటుంది అనిపిస్తుందండి. అలాగే కళ్యాణ్ని కూడా కొన్ని మాటలు అంటుంది కదా నెక్స్ట్ స్ట్రోక్ దివ్వెల మాధురి, అదే ఇప్పుడు నా దగ్గర అలా చేస్తే తొక్కేస్తా, నార తీస్తా. రమ్య కూడా అంటుంది కదా, నా దగ్గర ఇలా ఉంటే నేను చెంపకేసి కొడతాను, కాలి కింద తొక్కేస్తాను, ఇలాంటి మాటలు కూడా వీడియో చూపించి మరీ మాట్లాడిందంటే. ఇప్పుడు రమ్య డీమానికి ఎంత ప్రేమగా నీకు బయట ట్రోల్ నెగిటివ్ అయిపోతుంది, బాగాలేదు, నీ గేమ్ మార్చుకో అది అని చెప్తుంది. అంత ప్రేమగా కనీసం కళ్యాణ్కి చెప్పకుండా అట్లీస్ట్ నీ గేమ్ ఇలా ఉంది ఇలా ఉంది అని ఒక మాట చెప్పొచ్చు కదా. వెనక అంత దారుణంగా మాట్లాడడం అయితే నచ్చలేదు. ఆ రెండు వీడియోలు కూడా చూపించి ఇద్దరికి కళ్యాణ్కి తనుజకి కూడా మాట్లాడారంట. నెక్స్ట్ స్ట్రోకు రీతు మాధురి దివ్య ఈ గొడవ కిచెన్ గొడవ అయింది కదా, అక్కడ ఉన్న ఆడియన్స్ని అడిగితే అందరూ మాధురిదే తప్పన్నారంట, ఈ వాళ్ళదేం తప్పు లేదని చెప్పారంట. నెక్స్ట్ ఇంకొకటి మిడ్ నైట్ టాక్స్ కూడా అడిగారంట. అక్కడ బిగ్ బాస్ రూల్ ఏం లేదు కదా, మీరు ఓకే మీకు హెల్త్ ప్రాబ్లం ఉండే నిద్ర పట్టట్లేదు అని అంటే అది కూల్గా చెప్పొచ్చు కదా, అంత అరగంటగా అంత ఓవర్గా చెప్పడం బాగాలేదని కూడా అక్కడ అన్నారంట. అయితే మొత్తానికి ఇవన్నీ విన్నాక, ఇవన్నీ వీడియోలు అవన్నీ చూసాక ఇంకా మాధురికి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే తనుజ ముందు మంచిగా మాట్లాడుతూ వెనక ఎలా చేసింది, కళ్యాణ్ ఇలా అన్నది, ఇందరింత మాటలు అన్నది కదా, ఇవన్నీ ఎలా ఫేస్ చేయాలనుకుందో మరి ఏమనుకుందో కానీ నేను ఉండను సార్, సారీ సార్, ఇంక నేను వెళ్ళిపోతాను, నాకు బయట ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్, అది ఇది సార్ అంటే అంతగా ఏం ఆలోచించకమ్మా, నీకు అంతగా ఏమైనా ఉంటే నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తామని నాగార్జున సార్ కొంచెం సర్ది చెప్పి కూల్ చేసి చెప్పారంట. మొత్తానికి డీమాన్ రీతును కూడా కన్ఫ్యూజన్ రూమ్కి పిలిపించి ఆ వీడియోలు చూపించి మీది ఇలా పరిస్థితి ఉందని కొంచెం చేంజ్ చేసుకోమని చెప్పినట్ట. కళ్యాణ్కి కూడా నువ్వు అమ్మాయిల విషయంలో ఇలా చేతులు వేస్తున్నావని కూడా అంటున్నారు, నువ్వు రాముని ట్రోల్ అయిపోతావు అన్నావు కదా, ఇప్పుడు నువ్వు ట్రోలింగ్ అవుతావు, ఇవన్నీ చేంజ్ చేసుకొని చెప్పారంట. ఇద్దరు గేమ్ మార్చుకుంటారంట. అక్కడ ఉన్న వాళ్ళని కూడా అడిగారంట కళ్యాణ్ విషయంలో, ఈ అమ్మాయిల మీద చేతులు వేస్తూ మాట్లాడుతున్నాడు అని. అయితే అక్కడ ఉన్న ఆడియన్స్ 50-50% చెప్పారంట. కానీ తనకి స్పెషల్గా అయితే ఒక ట్రీట్మెంట్ ఇచ్చాడంట నాకు సారు. స్ట్రోక్ ఆయిషా అండి. ఈమెకైతే చాలా గట్టిగా చెప్పినా తప్పేం లేదనిపించింది. ఆయిషా ఏంటమ్మా ఈ టెంపర్ ఈ టోన్తో ఉండి ఇలా ఉంటే ఎలా అని చెప్పాడంట. అంత ఆవేశపడాల్సిన అవసరం లేదు, టాస్క్లో ఓడిపోతే ఇంత ఏడవాల్సిన అవసరం లేదు, సెల్ఫ్ హర్టింగ్ ఇవన్నీ మంచిది కాదు, మాట్లాడే మాటలు పద్ధతి వెటకారం ఇవన్నీ కూడా చెప్పాడంట. అసలు తమిళ్లో కూడా ఇంతేనండి, ఈమె హోస్ట్కే ఎదురు తిరిగి మాట్లాడి చాలా గొడవ గొడవ చేసిందంట. అందుకే మంచిగా ఆడుతున్నా సరే 9 వారాలకు ముంచి ఎందుకు ఉండలేకపోయిందంటే అక్కడ ఎవ్వరి మాటలు వినట్లేదు, తనకు నచ్చినట్టు చేసేదంట. ఇవన్నీ ఒకటి తర్వాత ఒకటి ఇచ్చిన స్ట్రోక్స్. మంచిదండి ఇవి చెప్పడం వల్ల ఎవరి గేమ్ వాళ్ళు మార్చుకుంటారు, వాళ్ళ సైడ్ ఉన్న ఏమని ఇంకా ఇంత అంత నెగిటివ్ ఉన్నా అవంతా మార్చుకొని మంచిగా ఆడతారు. తనుజకైతే ఇది మంచిగా జరిగింది అనిపించిందండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటికైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Thank you అండి.